Friends, మీరు చూస్తున్న ఈ 4bhk villa అయితే సేల్కి రావడం జరిగింది. ఈ విల్లా అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. ఫ్రెండ్స్, ఈ విల్లా యొక్క పూర్తి వివరాలు ఈ వీడియో లాస్ట్లో వివరించడం జరిగింది. స్కిప్ చేయకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చుట్టూ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది మనకి ఫ్రంట్ మనకి చూసుకుంటే 40 ఫీట్ సిమెంట్ రోడ్ అని ఉంది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది 4bhk villa అండి. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ ఫ్రంట్ చూసుకుంటే మనకి కార్ పార్కింగ్, అలాగే మనకి మెయిన్ డోర్ అండి. ఇక్కడ మెయిన్ డోర్ వస్తుంది టేక్ వుడ్ తో. ఇది హాల్ అండి. ఇదంతా కూడా హాల్ ఏరియా, చాలా స్పేషియస్ గా ఇచ్చారు మనకి హాల్ అనేది. అలాగే మనకి ఇది డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా ఇది కిచెన్, కిచెన్ ఏరియా. ఇప్పుడు మనం వన్ ఆఫ్ the bedroom అండి. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి 1 BHK వస్తుందండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్ కి. ఇదంతా మనకి గ్రౌండ్ ఫ్లోర్ అండి. మీరు చూస్తున్నంతా గ్రౌండ్ ఫ్లోర్. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కి ఎంటర్ అవుతున్నామండి. ఫస్ట్ ఫ్లోర్ లో మనకి 3 బెడ్రూమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా హాల్ ఏరియా. సీలింగ్ కూడా చేస్తున్నారు, అండర్ కన్స్ట్రక్షన్ లో జరుగుతుందండి ప్రజెంట్ మనకి. ఇది వన్ ఆఫ్ the bedroom అండి. ఈ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. చాలా స్పేషియస్ గా ఇచ్చారు. పెద్ద బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ లోకి వెళ్తున్నామండి. సెకండ్ బెడ్రూమ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి థర్డ్ బెడ్రూమ్ కి. ఇక్కడ మనకి బాల్కనీ అనేది ఇవ్వడం జరిగింది, ఫ్రంట్ ఫేసింగ్. ఇక్కడ మనకి ఫస్ట్ ఫ్లోర్ లో 3 బెడ్రూమ్స్ అనేవి వస్తాయండి. 3 బెడ్రూమ్స్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న విల్లా అండి. 4bhk. Ground floor లో మనకి 1 BHK వస్తుంది. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్ లో 3 BHK వస్తుందండి. 4bhk duplex villa అండి ఇది. ఫ్రెండ్స్, ఈ విల్లా యొక్క వివరాలు చూసుకుంటే 25 అంకణముల సైట్ లో 40 అంకణముల కట్టుబడితో క్వాలిటీ మెటీరియల్ తో కన్స్ట్రక్షన్ చేశారండి. ఫేసింగ్ చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్. ఇది 4bhk villa అండి. ఫస్ట్ ఫ్లోర్ లో మనకి 3 BHK వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో 1 BHK వస్తుందండి. అడ్రస్ చూసుకుంటే మనకి చెముడుగుంట దగ్గర కియా షోరూమ్ పక్కన ఉన్న 11 లేఅవుట్ లో ఉందండి ఈ విల్లా అనేది. ఈ విల్లా యొక్క ప్రైస్ చూసుకుంటే మనకి 1,25,00,000 చెప్తున్నారండి. లోన్ కూడా మేమే ఇప్పిస్తాము. మరిన్ని వివరాలకు మా నెంబర్ని సంప్రదించగలరు.